మరి ఈ రోజు ఈ సీఎం నియోజకవర్గం అయినటువంటి ఈ కొడంగల్ నియోజకవర్గంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి రైతులకు ఇక్కడ యూరియా ఇబ్బంది ఉంటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ కోడంగల్ నియోజకవర్గ ప్రజలు నీకు ఓటేస్తే ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, తర్వాత ఈ రోజు సీఎం గా అయ్యి రాష్ట్రాన్ని పాలన చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ రైతులు దాదాపు 3 రోజులు 4 రోజులు క్యూ లైన్లలో నిలబడ్డా కూడా యూరియా దొరకనటువంటి పరిస్థితి ఈ రోజు మద్దూరు కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలంలో నెలకొన్నది. మరి ఇటువంటి రైతుల దీన పరిస్థితి నీకు కనిపిస్తలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరందరూ గమనించాలి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి ఉండేనా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. 10 సంవత్సరాలు సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా రైతులు క్యూ లైన్ లో ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.